Welcome to Bharat Today Telugu news. Suryapet జిల్లా హుజూర్ నగర్ ఈ నెల 30న హుజూర్ నగర్లో జరుగుతున్న ముఖ్యమంత్రి సభ ఏర్పాట్లు పరిశీలించిన మంత్రి ఉత్తమ్. అనంతరం కౌండిన్య ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన కోదాడ హుజూర్ నగర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న ఉత్తమ్, రాష్ట్రంలో పండిన ప్రతి గింజ కొన్నాము, సన్నవడ్లకు బోనస్ ఇవ్వడం వల్ల రైతులకు మద్దతు రావడంతో చాలా మేలు జరిగింది. గతంలో ఉన్న ప్రభుత్వాలు బీఆర్ఎస్తో సహా ఎవరూ రైతులను ఆదుకున్నది లేదు. సివిల్ సప్లై శాఖలో భారతదేశంలో ఎక్కడా చేయని సంస్కరణలు చేశాం. ఆహార భద్రతలో గొప్ప మార్పు తీసుకువస్తూ రాష్ట్ర జనాభాలో 80% మందికి సన్నబియ్యం అందిస్తున్నాం. రాష్ట్రంలో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించడంలో కీలక పాత్ర నేనే వహించా అని పేర్కొన్నారు.
పోలీసులు కూడా చూస్తుంటారు, ఏ ఊరు నుంచి ఎంతమంది వచ్చిండ్రు, రాలేదా, మరి బషీరు చేతులు ఊపుకుంటూ వచ్చిండ్రు, ఉట్టిగానే ఏం పని చేస్తారంటే అది కూడా వేసి చూస్తుంటారు అన్ని. మళ్ళీ మీరు టికెట్లు ఇవ్వాలి కదా సర్పంచ్లకి, ఎంపీటీ, జెడ్పీటీలకి. మరి మీ పనితీరు మీద ఆధారపడి ఉంటుంది. మరి మండల పార్టీ ప్రెసిడెంట్స్, టౌన్ ప్రెసిడెంట్స్ ఉన్నాము. మీరు మీ భార్య పిల్లలతో రావాలని చెప్పి మీ ఉత్తమనగా నేను పేరు పేరున అందరినీ ఆహ్వానిస్తున్నా. ఏ శ్రీనివాసరెడ్డి, మీ భార్య పిల్లలు అందరినీ తీసుకురావాలి. 5 గంటలకు అక్కడ గ్రౌండ్లో కూర్చోవాలి. ఓకే, 5 వెంకన్న, ఓకే. అయితే మా సైడ్ నుంచి ఏర్పాట్ల విషయం కూడా చెప్తా. మరి మహిళా సంఘాలకి వాళ్ళ డిపార్ట్మెంట్ ద్వారా అన్ని ఊర్లకి మహిళలకి సన్నవడ్ల ధర 2800 కూడా దాటింది. డైరెక్ట్ గా రైతులు మిల్లర్లకు కూడా అమ్ముకుంటున్నారు. అది మేము సంతోషిస్తున్నాం, స్వాగతిస్తున్నాం. మేము బోనస్ ఇస్తున్నాం కాబట్టి సన్న వడ్లకి మిల్లర్లు 2900, 3000, 300 వచ్చి కొనుక్కుంటారు. మా ఉద్దేశం ఏంటిది? రైతులకి సరైన రేటు రావాలని. ఆ ఉద్దేశంతో ఎంఎస్పి బోనస్ ఆపరేషన్స్ చాలా పకడ్బందీగా చేసిన నాగేశ్వరరావు. స్వతంత్ర భారతదేశంలో ఏ రాష్ట్రంలో చేయలే, ఉమ్మడి andhrapradesh లో చేయలే, telangana లో 10 ఏళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వంలో చేయలే. మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి నా సివిల్ సప్లై శాఖలో మీరందరూ గర్వపడే విధంగా మీరు కార్యకర్తలు, మీ నాయకులను కూడా ఏనాడు భావించలేదు. మీరు నన్ను ఎంతో ప్రేమ అభిమానంతో చూశారు, మీ గుండెల్లో స్థానం ఇచ్చారు. మాకు వేరే కుటుంబం లేదు, మీరే మా కుటుంబంగా భావించారు. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా సన్నబియ్యం కార్యక్రమం లాంచ్ ప్రోగ్రాము, ఇనాగ్రేషన్ ప్రోగ్రాము, ప్రారంభోత్సవము. ఇది చాలా ప్రతిష్టాత్మకమైన ప్రోగ్రాము. మొత్తం భారతదేశంలో ఈ ప్రోగ్రాం వైపు చూస్తున్నారు. హుజూర్ నగర్ కోటారు నియోజకవర్గంలో ఆ రోజు ఎవరన్నా ఇంట్లో ఉంటే మాత్రం అతన్ని కాంగ్రెస్ కార్యకర్తగా, కాంగ్రెస్ శ్రేయోభిలాషిగా, కాంగ్రెస్ అభిమానిగా నేను భావించాను. మీరు కూడా రాసుకొని పెట్టుకోండి, మీరు కూడా రాసుకొని పెట్టుకోండి. ఇప్పుడు వంగవీటి రామారావు నేను చాలా తీసుకోవాల్సిన లీడర్ అని ఆ రోజు ఆయన ఊరు నుంచి ఎవరు రాకుండా ఆయన ఒకటే చేతులు వస్తే మాత్రం ఊరుకునేది లేదు. ఇదే నాగన్నకు వర్తిస్తుంది, కొత్తగా వర్తిస్తుంది, విధాలు వర్తిస్తుంది, జక్కుల మల్లయ్యకు వర్తిస్తుంది, సంపత్ కూడా వర్తిస్తుంది. ఇదే అరుణ్ కుమార్ దేశ్ వర్తిస్తుంది, మంజునాయక్. ఏం చేయాలి? నేను నిలబడితేనే వాళ్ళు వద్దంటున్నారు, ఈ మైక్ ఇందే ఉంది అంటున్నారు. సరే, మరి ఉన్న దాంట్లో చదువుకోవాలి. అయితే ఇప్పుడు ఏమంటారు మనం మీటింగ్ పెట్టేది? సరే, రామస్వామి గుట్ట పోయే దారిలో రాజీవ్ ప్రాంగణం అని నామకరణం చేసినాము. ఎనుకోలు చప్పట్లు కొడతలేరు. మనం రాహుల్ గాంధీ గారి మీటింగ్ పెట్టిన ప్లేస్ లో ఆ సభా స్థలాన్ని రాజీవ్ ప్రాంగణం అని చెప్పి పెట్టి అక్కడ సుమారు 40,000 మందితో ఈ సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది. పూర్తి ప్రోగ్రాం ఏంటంటే 30 తారీఖున 4:30కి ముఖ్యమంత్రి గారు రామస్వామి గుట్టకాడ హెలికాప్టర్లో దిగుతారు. మనం రామస్వామి గుట్టకాడ నేను ఎంతో కష్టపడి శ్రమించి కట్టిస్తున్న 2000 సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పని పురోగతిని పరిశీలిస్తారు. అక్కడి నుంచి మళ్ళీ హెలికాప్టర్లోనే రాజీవ్ ప్రాంగణం వస్తారు.
రాజీవ్ ప్రాంగణంకి సుమారు 5 గంటలకు చేరుతారు. ఆ జర్మన్ టైప్ హ్యాంగర్స్ షామియానా వేస్తున్నాం, ఎండ ఉన్నదని. ఆ మీటింగ్ కేవలం గంట సేపు ఉంటుంది. ఆ మీటింగ్ తర్వాత వారు నేను అందరూ కూడా హైదరాబాద్ వెళ్ళిపోతాం. నేను మీ అందరికీ అప్పీల్ చేస్తున్నా, మీకు తెలుసు మన సుదీర్ఘ అనుబంధం.